हे विष्णु को सैया पे सुलाने वाले, हे शंकर के गले को सजाने वाले, नाग देवता त्राहि मां पाहि मां, नाग देवता त्राहि मां पाहि मां।
ఓం శ్రీ నాగేశ్వర స్వామినే నమః. సంగారెడ్డి పట్టణ భక్తులకు విజ్ఞప్తి ఏమనగా, పూజ్య శ్రీ మాధవానంద స్వామి వారి చేతుల మీదుగా మన సంగారెడ్డి చెరువు కట్టపై నెలకొల్పిన శ్రీ సప్త సంతాన నాగేశ్వర స్వామి వారికి నూతన సంవత్సరం అంటే జనవరి 1వ తేదీ 2026 రోజున ఉదయం 9 గంటలకు 1016 లీటర్ల పాలతో నాగేంద్రుడికి మహా అభిషేకం జరుగుతోంది. మాతృమూర్తులు, అక్కలు, అమ్మలు, చెల్లెళ్ళు అందరికీ అభిషేకానికి పాలు ఉచితంగా అందిస్తాము. కావున భక్తులు అధిక సంఖ్యలో వచ్చి నాగేశ్వర స్వామికి పాలతో అభిషేకం చేసి ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు, శత్రుబాధలు, నరదృష్టి మొదలైన వాటి నుండి విముక్తి పొంది నాగేశ్వర స్వామి ఆశీస్సులు పొందగలరని ఆశిస్తూ మీ అందరినీ ఆహ్వానిస్తున్నాము.